అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. లబ్ధిదారులందరికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం చేస్తున్నటువంటి పరిస్థితి. దాదాపు నిన్నటి నుండి సన్న బియ్యానికి సంబంధించినటువంటి పంపిణీ కార్యక్రమం స్టార్ట్ అయింది. చాలా మంది ఎమ్మెల్యేలు ఆ సన్న బియ్యం కార్యక్రమంలో పాల్గొన్నారు. కొంతమంది జనాలు ఆ ఎమ్మెల్యేల పైన మరలబడ్డారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఆరు గ్యారెంటీలు అని చెప్పారు, నాలుగు వందల ఇరవై హామీలు అని చెప్పారు, ఇప్పటిదాకా ఎందుకు రాలేదు, ఎందుకు ఇయ్యలేదు అని చెప్పి జనాలు ఆగ్రహంతో ఎమ్మెల్యేల పైన నిన్న తిరుగుబాటు చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. సరే, మొత్తానికి సన్న బియ్యంతో పాటు దాదాపు నిత్యావసర సరుకులు ఒక తొమ్మిది అంశాలను కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధానంగా తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపు మూడు నుండి నాలుగు నిత్యావసర సరుకులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు సన్న బియ్యంతో కలిపి దాదాపు పది అంశాలను తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఒకటి సన్న బియ్యం ఇస్తా ఉన్నారు. తర్వాత సన్న బియ్యంతో పాటు దాదాపు తొమ్మిది రకాల నిత్యావసర సరుకులని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అయ్యడానికి రెడీ అవుతా ఉన్నారు జనాలకి. దాదాపు రేషన్ కార్డు ఉన్నటువంటి లబ్ధిదారులకు ఆ నిత్యావసర సరుకులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒకసారి మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. దాదాపు తొమ్మిది రకాల వస్తువులు, తొమ్మిది రకాల వస్తువులలో దాదాపు ఒక్కొక్కటి మూడు వందల గ్రాముల నుండి సుమారు ఐదు వందల గ్రాముల దాకా, ఆయిల్ ప్యాకెట్ మాత్రం ఏడు వందల గ్రాముల దాకా ఉండొచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. అయితే ఇంకోటి ఏంటంటే ఈ నిత్యావసర సరుకులు కూడా ఇప్పుడు మార్కెట్ రేటు కంటే దాదాపు ముప్పై శాతం తక్కువ రేటుకి ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమవుతున్నది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆయిల్ ప్యాకెట్ కి నూట యాభై రూపాయలు ఉందనుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వం నిత్యావసర సరుకులలో భాగంగా రేషన్ కార్డు ఉన్నటువంటి లబ్ధిదారులకు ఆయిల్ ప్యాకెట్ మార్కెట్లో నూట యాభై రూపాయలు ఉంటే కేవలం రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళకు మాత్రం వీళ్ళు నూట ఇరవై నుండి కేవలం నూట పది రూపాయలకే ఆయిల్ ప్యాకెట్ ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ అవుతున్నది. అంటే దాదాపు థర్టీ పర్సెంట్ ఆఫర్లో వీళ్ళు నిత్యావసర సరుకులు అందించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ అవుతున్నటువంటి పరిస్థితి. అంటే తక్కువ రేట్కి మాక్సిమం థర్టీ నుండి ఫార్టీ పర్సెంట్ వరకు తగ్గించేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందట. ఒకవేళ ఫార్టీ పర్సెంట్ వస్తే కనుక ఖచ్చితంగా నూట పది రూపాయలకు మాత్రమే ఆయిల్ ప్యాకెట్ వచ్చేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. సో నెల నెలకి ఎట్లయినా రేషన్ కి సంబంధించినటువంటి బియ్యం ఇచ్చేటటువంటి నేపథ్యంలోనే ఈ నిత్యావసర సరుకులు కూడా లబ్ధిదారులకు ఇవ్వాలనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఈ నిత్యావసర సరుకులు ఏంది, ఎంత నిత్యావసర సరుకులు, ఎన్ని రకాల నిత్యావసర సరుకులు ఇస్తున్నారు అనేది ఒకసారి మనం డిస్కస్ చేసుకుంటే, ఫస్ట్ ఆయిల్ ప్యాకెట్ ఇచ్చేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఆయిల్ ప్యాకెట్ దాదాపు వీళ్ళు ఏడు వందల గ్రాములకు సంబంధించినటువంటి ఆయిల్ ప్యాకెట్ ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారు. లేకపోతే ఒకవేళ వన్ కేజీకి సంబంధించినటువంటి ఆయిల్ ప్యాకెట్ ఇస్తే కనుక ఆయిల్ ప్యాకెట్ కి నూట యాభై రూపాయలు ఉంటే వీళ్ళు కేవలం నూట పది రూపాయలకే కాంగ్రెస్ ప్రభుత్వం ఆయిల్ ప్యాకెట్ ఆ జనాలకు అందజేసేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. అది కూడా రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే, లబ్ధిదారులకు మాత్రమే ఈ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. రెండో అంశం వచ్చేసి సాల్ట్ ప్యాకెట్, అంటే ఉప్పు ప్యాకెట్. ఉప్పు ప్యాకెట్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో దాదాపు పది రూపాయలకు ఉప్పు ప్యాకెట్ ఉంటే వీళ్ళు దాదాపు థర్టీ పర్సెంట్ తీసేస్తా ఉన్నారు కాబట్టి సుమారు ఆరు నుండి ఏడు రూపాయలకే ఉప్పు ప్యాకెట్ లభించేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. తర్వాత ఉప్పు ప్యాకెట్ తో పాటు వీళ్ళు పప్పు కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. పప్పులు కూడా చాలా ఉంటాయి. మీకు పప్పులకు సంబంధించినటువంటి రకాలు కూడా తెలుసు, నాకు పెద్దగా తెలియదు. ఎందుకంటే కందిపప్పు, పెసరపప్పు, తర్వాత కొన్ని పప్పులు నాకు తెలుసు, పెద్దగా పప్పులు పెద్దగా తెలియదు కాబట్టి. సో ఈ పప్పులు కూడా నానా రకాల పప్పులు ఉంటాయట. ఈ పప్పులు కూడా దాదాపు మూడు వందల గ్రాముల నుండి నాలుగు వందల గ్రాముల పప్పులు కూడా అందజేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. దాదాపు థర్టీ నుండి ఫార్టీ పర్సెంట్ రేట్లు తగ్గించి ఇచ్చేటటువంటి కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతుంది అట. దాదాపు మూడు అంశాలు. తర్వాత నాలుగో అంశం వచ్చేసి షుగర్. ఈ షుగర్ కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. షుగర్ దాదాపు ఒక వన్ కేజీ ప్యాకెట్ లేకపోతే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కి సంబంధించినటువంటి అరకిలో ప్యాకెట్, కేజీ ప్యాకెట్, రెండు ప్యాకెట్లు ఉంటాయట. దీంట్లో థర్టీ నుండి ఫార్టీ పర్సెంట్ రేటు తగ్గించి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ కి నేను నాకైతే తెలియదు రేటు, మార్కెట్ రేటు ఓ వంద రూపాయల కిలో ఉందనుకో, వీళ్ళు కేవలం అరవై రూపాయలకు కిలో ఇవ్వడానికి రెడీ అయ్యారు. అంటే దాదాపు నలభై నుండి ముప్పై శాతం వరకు ధరలు తగ్గించడానికి తగ్గించి ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ ఉంది. కేవలం ఇది రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళకి, అది కూడా సన్న బియ్యంతో పాటు నిత్యావసర సరుకులకు సంబంధించినటువంటి లిస్టులో. సో ఈ విధంగా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నారు. ఇక ఐదో అంశం మనం చూసుకుంటే ఐదో అంశంలో చపాతీ పిండి. చపాతీ పిండి గతంలో కూడా ఇచ్చేది, గోధుమ పిండి అని చెప్పి చపాతీ పిండి ఇచ్చేది. ఈ చపాతీ పిండి దాదాపు కేజీ ప్యాకెట్, ఐదు వందల గ్రాముల ప్యాకెట్, మూడు వందల గ్రాములకు సంబంధించినటువంటి ప్యాకెట్ ని కూడా కాంగ్రెస్ తెరపైకి తీసుకొస్తా ఉన్నారు. ఈ దీంట్లో కూడా దాదాపు ముప్పై శాతం రేటు తగ్గించి ఇచ్చేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ఉందట. నిత్యావసర సరుకులకు సంబంధించిన అంశం దాదాపు ఐదు అంశాలు వచ్చినాయి, ఇంకా దాదాపు నాలుగు అంశాలు రావాల్సింది ఉంది. తర్వాత Surf packet, Surf packet soap అంటే సర్ఫ్ ఒకటి బట్టలకు సంబంధించి, సోప్ ఒకటి ఫేస్ కు సంబంధించినటువంటి సోప్ అంటే సింతాల్ కానివ్వండి, డెటాల్ కానివ్వండి, లేకపోతే ప్రభుత్వం ఏదైనా సపరేట్ సోపులు ఏమైనా తయారు చేపిస్తే తయారు చేపించవచ్చు, సింతాల్ డెటాల్ కాకుండా ఇవి ఒకటి. తర్వాత ఏది బోళ్ళ సబ్బు, మన బోళ్ళ సబ్బు ఉంటుంది కదా, మన బోళ్ళకి మనం కడుక్కునేటటువంటి సబ్బు ఉంటుంది కదా, బోళ్ళ సబ్బు కూడా వీళ్ళు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. దాదాపు ఇవి కూడా సేమ్ థర్టీ పర్సెంట్ రేట్లు తగ్గించి ఇచ్చేటటువంటి ఆలోచనలో కనబడతా ఉన్నారు. ఇది ఆరవ అంశం. ఏడో అంశానికి సంబంధించి మనం మాట్లాడుకుంటే ఏడో వస్తువు కారం, పసుపు కారం, పసుపు అలాగే కారం. ఈ పసుపు కారం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. పసుపు కారం ఒకటి ఐదు వందల గ్రాములు, ఒకటి నాలుగు వందల గ్రాములకు సంబంధించినటువంటి పసుపు కారం ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. థర్టీ పర్సెంట్ రేటు తగ్గించి జనాలకు ఇచ్చేటటువంటి కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతుందనే ప్రధానమైనటువంటి అంశం. తర్వాత నిజంగా ఇది వింతగానే ఉంది, సేమియా ప్యాకెట్. సేమియా ప్యాకెట్ ని తెరపైకి తీసుకురాబోతున్నారట. సేమియా ప్యాకెట్ కూడా ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారు. సేమియా ప్యాకెట్ పది రూపాయలకు సంబంధించినటువంటి ప్యాకెట్, యాభై రూపాయలకు సంబంధించిన ప్యాకెట్, నూట ఇరవై రూపాయలకు సంబంధించినటువంటి సేమియా ప్యాకెట్లు కూడా ఉంటాయట. దీంట్లో థర్టీ పర్సెంట్ రేటు తగ్గించి ఇచ్చే ఆలోచనలో కాంగ్రెస్ ఉంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇవి దాదాపు ఎనిమిది అయింది. తొమ్మిదవ నిత్యావసర సరుకు చాలా కీలకమైంది. ఇది నిత్యావసరమని అనాలా అత్యవసరమని అనాలా తెలియదు, కానీ ఇక్కడ డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఈ డ్రై ఫ్రూట్స్ లో బాదం, తర్వాత కిస్మిస్లు, తర్వాత ఇంకేదేదో ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారు. బాదం కిస్మిస్లు, తర్వాత అదోటి ఇదోటి చాలా ఇస్తున్నట. ఈ బాదం కిస్మిస్ చేయడానికి కారణం ఏంది? సేమియాలో బాదం కావాలి, సేమియాలో కిస్మిస్ కావాలి. ఇంకేదైనా కర్రీ చేస్తే కూడా కర్రీలో కూడా బాదాలు కిస్మిస్లు వేసుకుంటారు జనరల్ గా. సో వాళ్ళకి కావాలి కాబట్టి ఇది కూడా నిత్యావసర సరుకు కింద వేసారు. అట్లనే మనం తింటే మనకు కొంచెం ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి దీంట్లోనే ఈ బాదం డ్రై ఫ్రూట్స్ కి సంబంధించినటువంటి వ్యవహారాన్ని కూడా ఇచ్చినారు. అంటే దాదాపు తొమ్మిది రకాల నిత్యావసర సరుకులు కాంగ్రెస్ ప్రభుత్వం తెరపైకి తీసుకొస్తున్నది. ఈ తొమ్మిది రకాల నిత్యావసర సరుకులకు సుమారు థర్టీ పర్సెంట్ ధర తగ్గించి ఇచ్చేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. సుమారు వరంగల్ జిల్లాలో అలాగే కరీంనగర్ జిల్లాలో ఆల్రెడీ ఈ నిత్యావసర సరుకులకు సంబంధించినటువంటి కార్యక్రమం కొనసాగుతా ఉందట. వరంగల్ జిల్లాలో చాలా మందికి వచ్చిందని చెప్పి చెప్తా ఉన్నారు. తర్వాత ఖమ్మం జిల్లా, తర్వాత మిగిలినటువంటి జిల్లాలో నిత్యావసర సరుకులకు సంబంధించినటువంటి పంపిణీ కార్యక్రమం కూడా చేయబోతున్నారట. అయితే ఫస్ట్ కొన్ని జిల్లాలలో ఆల్రెడీ సన్నబియ్యం ఇచ్చేసినారు, సన్నబియ్యం ఇచ్చేసినారు. ఈ సన్నబియ్యం ఇచ్చిన తర్వాత ఈ నిత్యావసర సరుకులు తొమ్మిది రకాలకు సంబంధించిన సరుకులు చాలా మందికి ఇయ్యలే. ఇయ్యనటువంటి వాళ్ళకి ఈ నెల ఈ నెల పదిహేనవ తారీఖు నిత్యావసర సరుకులు ఇవ్వడానికి రెడీ ఉంది కాంగ్రెస్ అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇప్పటిదాకా సన్నబియ్యం ఇయ్యనటువంటి వాళ్ళకి పదిహేనో తారీఖు సన్నబియ్యంతో పాటు తొమ్మిది రకాల నిత్యావసర సరుకులు కూడా ఇస్తారు. ఒకవేళ సన్నబియ్యం ఇచ్చినటువంటి వాళ్ళకి నిత్యావసర సరుకులు పదిహేనో తారీఖు ఇస్తారట. ఎందుకంటే నిత్యావసర సరుకులు అన్ని గ్రామాలలో డంపు చేయాలి, ఆ పెద్ద పెద్ద కంటైనర్లు ఉంటాయి, ఆ కంటైనర్లకు వెళ్ళి గ్రామాలలో పోవాలి, నియోజకవర్గాలలో పోవాలి, జిల్లాలలో పోవాలి, మండలాలలో పోవాలి, మండలాల నుండి ఊర్లోకి డిస్పాచ్ కావాలి. ఇదంతా చాలా టైం పడుతుంది. టైం పడుతుంది కాబట్టి ఒక్కసారి కనుక ఇవన్నీ గ్రామాలలోకి వెళ్ళిపోతే నెక్స్ట్ టైం నుండి ఆటోమేటిక్ వెళ్ళిపోతాయి. అవసరం అనుకుంటే డీలర్లే, రేషన్ షాప్ లో ఉన్నటువంటి డీలర్లే వచ్చి తీసుకుపోయేటటువంటి కార్యక్రమం కూడా చేస్తారు. గతంలో మనకి కిరసనాయిలు ఇచ్చేది మీకు గుర్తుందో లేదో, కిరసనాయిలు ఇచ్చేది గతంలో బీఆర్ఎస్ రెండు వేల పద్నాలుగు తర్వాత మనకు కిరసనాయిలు వస్తుండే, కిరసనాయిలు కూడా ఇస్తుండే. ఆ కిరసనాయిలు అనే ముచ్చట పోయినాక ఈ మనకు ఆయిల్ ప్యాకెట్ బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా ఇచ్చారు, ఇవ్వలేదని అంటలేము. సాల్ట్ ప్యాకెట్, ఆయిల్ ప్యాకెట్, గోధుమ పిండి, తర్వాత ఈ బట్టల సబ్బు, తర్వాత పప్పు కూడా ఇచ్చిర్రు. నాకు తెలిసి ఒక నాలుగైదు రకాల వస్తువులు ఇచ్చిర్రు బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా. అప్పుడు కూడా రేటు తగ్గించే ఇచ్చిర్రు. కానీ ఇప్పుడు ఒక తొమ్మిది రకాల వస్తువులను తెరపైకి తీసుకొస్తా ఉన్నారు. దీంట్లో కొత్త కొత్త ఒకటి సేమియా ప్యాకెట్, ఒకటి డ్రై ఫ్రూట్స్, తర్వాత పప్పు, అన్ని రకాల పప్పులు దొరుకుతాయట. తర్వాత సాల్ట్ ప్యాకెట్ కూడా టాటా అదోటి ఇదోటి అని చెప్పి కంపెనీలు పెట్టిర్రు. తర్వాత అనేకమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొస్తున్నారు. దాదాపు అన్ని తొమ్మిది ఉన్నాయి. ఆయిల్ ప్యాకెట్ కూడా ఫ్రీడమ్ ఆయిల్ అంటా ఉన్నారు, తర్వాత ఏదో పామ్ ఆయిల్ అంటా ఉన్నారు. పామ్ ఆయిల్ కాకుండా వేరేది ఇస్తే బాగుంటుంది అనుకుంటారు జనం, ఎందుకంటే పామ్ ఆయిల్ వల్ల కొంత ఫ్యాట్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వేరేది ఇస్తే బాగుంటుంది అని చెప్పి జనాల ఒపీనియన్. సాల్ట్ ప్యాకెట్ ఇస్తా ఉన్నారు. షుగర్ షుగర్ కూడా గతంలో బీఆర్ఎస్ ఇచ్చింది. చపాతీ పిండి ఇచ్చినారు, సర్ఫ్ సోప్ ఇచ్చినారు. కారం పసుపు ఇవ్వకపోతుండే, కానీ ఇప్పుడు కారం పసుపు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. సేమియా ప్యాకెట్ ఇస్తా ఉన్నారు. డ్రై ఫ్రూట్స్ కూడా కొత్తగా తీసుకొస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ గతంలో దొడ్డు బియ్యం ఇస్తుండే కేసీఆర్ ఉన్నప్పుడు, ఇప్పుడు కాంగ్రెస్ మాత్రం సన్న బియ్యం ఇచ్చినారు. కొంత సన్న బియ్యం ఇచ్చి కాంగ్రెస్ వ్యతిరేకతను పొడగొట్టుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు. కొంత ఎంతో కొంత వ్యతిరేకతను కాంగ్రెస్ పొడగొట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది సన్న బియ్యానికి సంబంధించినటువంటి వ్యవహారంలో. కానీ దాదాపు తొమ్మిది రకాల వస్తువులను తెరపైకి తీసుకున్న తీసుకొచ్చినారు. ఈ తొమ్మిది రకాల వస్తువులకు ముప్పై నుండి నలభై శాతం రేట్లు తగ్గిస్తా ఉంది ప్రభుత్వం. అంటే మార్కెట్ రేటు కంటే తక్కువగా ముప్పై శాతం రేట్లు తగ్గించి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి ఒక చెంపచెట్టుగానే చెప్పాలి ఈ అంశం. కొంత బీఆర్ఎస్ కూడా ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకతను వాళ్ళ వైపు తిప్పుకున్నటువంటి నేపథ్యంలో సో కాంగ్రెస్ వాళ్ళ వంతు వాళ్ళు పనిచేస్తా ఉన్నారు, కృషి చేస్తా ఉన్నారు వ్యతిరేకతను పొడగొట్టుకోవడానికి. ఆ వ్యతిరేకత పొడగొట్టుకోవడంలో భాగంగానే తొమ్మిది రకాల వస్తువులు అలాగే సన్న బియ్యాలకి సంబంధించినటువంటి పంపిణీ కార్యక్రమం కూడా మొదలు పెట్టినటువంటి పరిస్థితి. సో చూడాలి జనాల ఒపీనియన్ ఎట్లుంటది ఈ అంశం పైన అనేది. దయచేసి మీరు కామెంట్ బాక్స్ లో కూడా కామెంట్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఇది మీకు నచ్చిందా, దీంట్లో ఏమైనా వస్తువులు మార్చాలా లేకపోతే ఇంకేమైనా యాడ్ చేయాలా అనేది కూడా మీరు కామెంట్ బాక్స్ లో కామెంట్ పెడితే ప్రభుత్వానికి కూడా అర్థమవుతుంది ఏం జరుగుతుంది ఏందనేది. గ్రౌండ్ రియాలిటీలో కూడా ప్రభుత్వానికి తెలిసేటటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.